ప్రస్తుతం ఉన్న చాలా మంది విద్యార్థులు టెన్త్, ఇంటర్, ఇతర పోటీ పరీక్షల ఫలితాలు వచ్చాయంటే పాస్ అయితేనో ర్యాంక్ వస్తేనో సంతోషంగా ఉంటారు. అదే ఫెయిల్ అయితే ఇక జీవితం అంతే అయిపోయింది, ఏమీ సాధించలేము అని నిరుత్సాహపడతారు. కొందరైతే ఆత్మహత్యలకు కూడా పాల్పడుతూ ఉంటారు. కానీ ఇలాంటి వారికి జీవితంలో ఒక్కసారి ఓడిపోయినా ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చని నిరూపించిన Misbah Ashraf అనే యువకుడి సక్సెస్ స్టోరీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పోటీ పరీక్షల్లో విజయం సాధించాల్సిందే, కానీ అదే సందర్భంలో ఫెయిల్ అయినంత మాత్రాన జీవితం ముగిసిపోయినట్లు కాదు. తల్లిదండ్రులు మానసికంగా ముందే వారిని సన్నద్ధం చేయాలంటున్నాడు ఇతను. రెండుసార్లు ఫెయిల్ అయినా వ్యాపారంలో రాణించి ఇరవై తొమ్మిదేళ్లకే కోట్ల రూపాయల వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించిన ఈ Bihari college dropout Misbah Ashraf success journey మీకోసం. Misbah Ashraf మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. బీహార్లో పుట్టి పెరిగాడు. తండ్రి ఉపాధ్యాయుడు, తల్లి గృహిణి. అష్రఫ్ ఐఐటి ఢిల్లీలో చదువుతూ తొలి ఏడాదే కాలేజీ మానేశాడు. ఆ తర్వాత పల్స్, క్యూఏ, పల్సీట్, టాయ్ మెయిల్, స్పాంగిల్ లాంటి సంస్థల్లో పనిచేశాడు. అటు మధ్యతరగతి కుటుంబం, ఇటు ఆర్థిక ఇబ్బందులైనా వ్యాపారవేత్త అవ్వాలనేది అతని కల సాకారం చేసుకున్నాడు. ఒకరోజు ఎప్పుడూ రోడ్డు మీద చురుగ్గా నడిచే తండ్రిని అడిగాడు మిస్బా, ఎందుకు మీరు నెమ్మదిగా నడవరు అని. దానికి చిరుమందహాసంతో తనతో చెప్పాడు ఇలా, నువ్వు నెమ్మదిగా నడిస్తే కొట్టుకుపోతావని. దీన్నుంచే అతను జీవిత పాఠాన్ని నేర్చుకున్నాడు. తన కల సాకారం కోసం వేగాన్ని పెంచాడు. అలా సెప్టెంబర్ రెండు వేల పదమూడులో ఐఐటి ఢిల్లీకి చెందిన తన స్నేహితులతో కలిసి చెల్లింపుల సంస్థ సిబోలా అనే కంపెనీని స్థాపించాడు. కానీ నాలుగు నెలలకే దాన్ని మూసివేయాల్సి వచ్చింది. ఎందుకంటే స్టార్టప్ కావడం, ప్రభుత్వం నుంచి పేమెంట్స్ లైసెన్సులు రాకపోవడం. మళ్లీ నాలుగేళ్ల తర్వాత ఆగస్టు రెండు వేల పదిహేడులో మార్స్పే అనే స్టార్టప్ లాంచ్ చేశాడు. ఇంతలో కోవిడ్ మహమ్మారి వచ్చింది. అయితే భారీగా వృద్ధిని నమోదు చేయడంతో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటిలో beauty shopping, live video commerce app అయిన ఫాక్సీ ఈ కంపెనీని కొనుగోలు చేసింది. ఈ ఉత్సాహంతో నెలల వ్యవధిలోనే మే రెండు వేల ఇరవై ఒకటిలో జార్ అనే తన మూడవ వెంచర్ను ప్రారంభించాడు. జార్లో నిశ్చయ్ మరో కో ఫౌండర్, అతను చీఫ్ ప్రోడక్ట్ ఆఫీసర్గా ఉన్నారు. స్టార్టప్ వెనుక ఉన్న ప్రధాన ఆలోచన పొదుపు పెట్టుబడి. పద్దెనిమిది నెలల తర్వాత ఇది పదకొండు మిలియన్ల వినియోగదారులను దాటింది. ఫిస్టిక్ సంస్థ యాభై ఎనిమిది మిలియన్ డాలర్ల నిధులను సేకరించింది. జార్ రెండు వేల నాలుగు వందల అరవై మూడు కోట్లు సేకరించింది. అంటే కేవలం ఒక్క ఏడాదిలోనే రెండు వేల నాలుగు వందల అరవై మూడు కోట్లకు చేర్చాడు కంపెనీని. అంతేకాదు, నిధుల సమీకరణకు అనేక కంపెనీలు ఇబ్బందులు పడుతున్న తరుణంలో మల్టీ మిలియన్ డాలర్ల బిగ్ డీళ్లు సాధించాడు. ఇండియాలోని మైక్రో సేవింగ్స్ యాప్ అయిన జార్ టైగర్ గ్లోబల్ నేతృత్వంలోని సిరీస్ బి ఫండింగ్లో ఈ నిధులను సమకూర్చుకుంది. అలాగే ఫైనాన్స్ అండ్ వెంచర్ క్యాపిటల్ రెండు వేల ఇరవై మూడులో ఫోర్బ్స్ ముప్పై అండర్ లిస్ట్లో ముప్పైవ వాడిగా ఎంపిక కావడం మరో విశేషం. ఆర్థికంగా సురక్షితమైన భవిష్యత్తుకు డబ్బు ఆదా చేయడం చాలా ముఖ్యమనే ఉద్దేశంతో జార్ను స్టార్ట్ చేశారు. ఈ యాప్లో అందరూ డిజిటల్ బంగారాన్ని కొనుగోలు చేయవచ్చు. ఎంత చిన్న మొత్తంలో అయినా పది రూపాయలతో కేవలం నలభై ఐదు సెకండ్లలో ఇరవై నాలుగు క్యారెట్ల డిజిటల్ గోల్డ్లో పెట్టుబడి పొందొచ్చు. అప్పుడు తన తండ్రి చెప్పిన వేగాన్ని జీవితంలో, పనిలో, ఆలోచనల్లో నేటికి అలాగే కొనసాగుతున్నా అంటున్నాడు Misbah Ashraf.